హాయ్ అండి, ముందుగా మన VIP TV Telugu news channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్తే అండి. నేను మా నాన్నగారు అని ఇన్ని ఇన్ని మాటలు మాట్లాడుతున్నాడు. వాస్తవమైన విషయం ఏంటంటే అండి, వీళ్ళ నాన్నగారు సీఎంగా ఉన్నప్పుడు 5 సంవత్సరాలు గుడికి వెళ్ళాడు, చేశాడు. ఎందుకంటే ఆయన సీఎంగా ఉన్నాడు కాబట్టి ఆయనకేం ఆంక్షలు ఉంటాయి గుడిలోకి వెళ్ళటానికి? 5 సంవత్సరాలు నేను వెళ్ళాను అంటున్నాడు. నువ్వు సీఎంగా ఉన్నప్పుడు వెళ్ళావు, నీకేం ఆంక్షలు ఉంటాయి? నీ ఇష్టం కదా, సీఎంగా ఉన్నావు, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు. నా కులం అడిగారు, నా మతం అడిగారు, నా మతం మానవత్వం అంటున్నావు. నీకు నిజంగా మతం గురించి వదిలేసి నీకు నిజంగా మానవత్వం ఉంటే డాక్టర్ సుధాకర్ ఎందుకు అట్లా చంపించావు? పిచ్చోడిని చేసి రోడ్ల మీద బట్టలు లేకుండా, ఎంత దారుణం అసలు అది. ఎడ్యుకేటెడ్ ఆయన, మనలాగా థమ్సప్ కాదు. మాస్క్ లేదు అని ఒక్క మాట అడిగిన పాపానికి ఆయన రోడ్డు మీద గీడ్చి బట్టలు లేకుండా ఒక పిచ్చోని చేసి చంపేశారు. ఇదేనా నీ మానవత్వం? మీ ఎమ్మెల్సీ అనంతబాబు తన డ్రైవర్ని చంపి ఇంటికి డోర్ డెలివరీ చేశారు. తను నేనే చేశాను, ఈ హత్య నేనే చేశానని అతను ఒప్పుకుంటే చక్కగా బెయిల్ మీద తిరుగుతున్నాడు ఇప్పుడు. ఇదేనా నీ మానవత్వం అంటే? బాబాయ్ హత్య కేసు, బాబాయ్ గొడ్డలి పోట్లు, గుండెపోటు వచ్చి చచ్చిపోయాడని చెప్పేసి మన ఆయన చేత చెప్పించావు. తర్వాత ఇవన్నీ చూస్తే రక్తపు మడుగు, గొడ్డలి పోట్లు. ఇదేనా నీ మానవత్వం? మరి మీ బాబాయిని చంపిన వాళ్ళు ఎవరు? ఏరి అరెస్ట్ చేయలేదే, నీ పక్కనే తిరుగుతున్నారుగా. ఇదేనా నీ మానవత్వం? మాస్క్ పెట్టుకోలేదని ఒక కుర్రోని చంపేశారు. ఇదేనా నీ మానవత్వం? పేద ముస్లిం మహిళలు, ఆడపిల్లలు పెళ్లి చేసుకుంటా ఉంటే అంతకుముందు చంద్రబాబు గారి హయాంలో 50,000 రూపాయలు దుల్హన్ పథకం కింద ఇచ్చారు. అసలు అది పూర్తిగా నీరుగార్చేసి తీసి పడేశావు. అదేనా నీ మానవత్వం? లడ్డూలో, తిరుపతి ప్రసాదం లడ్డూలో వరల్డ్ వైడ్గా వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారు, లడ్డూ తింటారు. వీటిలో కలపకూడనివి, వాడకూడనివి, స్వామివారి ప్రసాదాల్లో కూడా వాడకూడనివి నువ్వు కలిపి కోటాను కోట్లు దండుకున్నావు. ఇదేనా నీ మానవత్వం?
ఇల్లు ఇస్తానని చెప్పేసి బాత్రూమ్లు కట్టుకునే స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకోమన్నావు, రూపాయికే ఇల్లు అన్నావు. ఎవ్వరు ఇవాళ రోజున ఇంట్లోకి వెళ్ళి ప్రశాంతంగా ఉన్న దాఖలాలు లేవు. మొత్తం చెరువులు అయిపోయినాయి అవన్నీ కూడా. ఇదేనా నీ మానవత్వం? రంజాన్ తోఫా, సంక్రాంతి కానుక, క్రిస్మస్ కానుకలు ఇవన్నీ తీసి పడేసావు. ఇదేనా నీ మానవత్వం? రోడ్లు ఎంత దారుణం అయిపోయాయంటే చెప్పలేము. ఎన్నో యాక్సిడెంట్లు జరిగినాయి, ఎంతోమంది చనిపోయారు యాక్సిడెంట్లు అయ్యి. ఎవ్వరికి ఒక రూపాయి ఇచ్చిన దాఖలాలు లేవు నువ్వు. ఇదేనా నీ మానవత్వం? అబ్బో చెప్పుకుంటా పోతే ఆ ఎర్ర బుక్ ఏమో కానీ ఇంకో బుక్ రాయొచ్చు నీ మీద. రాయలేము, మాట్లాడలేము. ఎందుకంటే ఇది రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి ఎవ్వరికి అనవసరమైన టాపిక్ ఇదంతా కూడా. నువ్వు ఊరినే ఈ సైడ్ ట్రాక్ చేయటానికి తప్ప ఈ మాటలు దేనికి ఉపయోగం లేదు. నువ్వు సైలెంట్గా ఉండిపో, చక్కగా బాగుంటుంది, ప్రశాంతంగా రాష్ట్రం, ప్రజలు కూడా బాగుంటారు. ఎందుకు మాకు ఈ సోప, ఎందుకు మాకు ఈ బాధ?